అందరికీ నమస్కారం, నా పేరు పృథ్వీ ఆచార్య. సో ఇప్పుడు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏమంటే, చాలామంది నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫ్రీక్వెంట్గా మెసేజ్ చేస్తున్నారు. సో మీ ఓటు ఎవరికి, ఈసారి ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఏపీలో, మీ ఫస్ట్ ఓటు ఎవరికి వేస్తారని చెప్పి అడుగుతున్నారు. సో అలాగే మీరు ఓటు ఎందుకు వేస్తున్నారు కూడా ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నారు. అలాగే మేము ఏ పార్టీకి ఓటు వేస్తే మాకు ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పి అడుగుతున్నారు. సో మీ ఫ్యూచర్ ఎవరికి ఓటు వేస్తే బాగుంటుంది అనేది అది మీ నిర్ణయం ఉంటుంది. సో నేను చెప్తే మీరు వేయకూడదు. సో నాకు తోచింది నేను చెప్తున్నా, ఎందుకంటే ఒకసారి బాగా అర్థం చేసుకోండి. ఈ ఐదేళ్లలో మనం చూసింది ఏమంటే, సో ఇప్పుడు ఎక్కువ వద్దు, చాలా అంటే చాలా ఉన్నాయి మేనిఫెస్టోలో. టూ థౌజండ్ నైన్టీన్ మేనిఫెస్టోలో మనము విద్యా దీవెన చూసుకోవచ్చు, ఆరోగ్యశ్రీగా చూసుకోవచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి కదా. సో చాలా అంటే హామీలు ఉన్నాయి. దానికి సంబంధించిన దగ్గర కూడా ఒక పేపర్ ఉంది. సో ఫస్ట్ అయితే మీరు ఒకసారి చూడండి, ఇది maximum two thousand twenty four manifesto కదా. సో దీనికి సంబంధించినవి నేను చెప్తా. టూ థౌజండ్ నైన్టీన్లో రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలు అమలు అంట. దానికి ఇక్కడ చూడండి ఒకసారి. సో ఇప్పుడు నేను చెప్తా, మ్యాక్సిమం ఇవే ఉన్నాయి టూ థౌజండ్ నైన్టీన్ మేనిఫెస్టోలో కూడా. సో విద్య, వైద్యం, వ్యవసాయము, ఉచిత విద్య, నాడు నేడు, పేదలందరికీ ఇల్లు, ఇంకా మహిళా సాధికారత, సామాజిక భద్రత, అభివృద్ధి. సో వీటిలో నేను లైట్గా చెప్పేస్తా ఫస్ట్ వీటి గురించి చదివి. విద్యా వైద్యం అనేది చాలా వరకు చూస్తున్నాం అంతే, కానీ చేపించుకోలేదు ఎవరు. ఎందుకంటే సరైన అమౌంట్ లేక చచ్చిపోయిన కూడా చాలా మంది ఉన్నారు ఈ ఐదు సంవత్సరాల్లో. వ్యవసాయం అంటే అసలు వ్యవసాయం అనేది ఎక్కడ కనపరావట్లేదు. సో ఈ మేనిఫెస్టో గురించి పక్కన పెట్టేస్తే నేను లేట్ చేయకుండా నేను మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఫస్ట్ అవుట్ కాబట్టి ఇంకా టైం కూడా లేదు, త్రీ డేసే ఉంది. సో ఖచ్చితంగా యూత్ అంతా బాగా ఆలోచించి కేర్ తీసుకొని మీ ఫ్యూచర్ బాగుపడుతుందా లేదా అని కొంచెం బాగా భద్రంగా ఆలోచించి మీ డెసిషనే కాదు మీ ఇంట్లో వాళ్ళ డెసిషన్ కూడా తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడుండే యంగ్ పీపుల్ నేను అన్నకేస్తా, ఈ అన్నకేస్తా, ఈ అన్నకేస్తే మా ఫ్యూచర్ ఇలా ఉంటుంది, అన్నకేస్తే మా ఫ్యూచర్ ఇలా ఉంటుంది అని చెప్పి ఆలోచించకుండా కొంచెం నీట్గా ఆలోచించి ఈ ఐదు సంవత్సరాలు మీరు ఏమైనా చూస్తుంటే, ఎక్స్పీరియన్స్ చేస్తుంటే దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి. సో నేను చేసిన ఎక్స్పీరియన్స్ వరకు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో చూసింది కూడా మీకు చెప్తున్నా ఈ ఫైవ్ ఇయర్స్లో. సో అమ్మఒడి అంటే పక్కన పెట్టేద్దాం, నేను డిగ్రీ నుంచి అంటే త్రీ ఇయర్స్ గురించి మాట్లాడుకుందాం. సో విద్యా దీవెన అనేది మనకి ఎయిటీన్ థౌసండ్ ఇస్తున్నారు. ఎయిటీన్ థౌసండ్లో మనం యావరేజ్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే వన్ ఇయర్ చూసుకుంటే ఫార్టీ నైన్ రూపీస్ వస్తుంది పర్ డేకి. త్రీ ఇయర్స్కి ఫిఫ్టీ ఫోర్ థౌసండ్. ఈ ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ మనం పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మీకు ఒక చిన్న ఎక్స్ ఎగ్జాంపుల్ చెప్తా, బాగా చూడండి. ఇప్పుడు డైలీ ఇంట్లో ఖర్చు ఎట్లా కాదన్నా మూడు పూట్ల ఒక పూట నూట యాభై రూపాయలు ఖర్చు అట్లీస్ట్ లీస్ట్లో. మ్యాక్సిమం చూసుకున్నామంటే రోజుకి టిఫిన్ ఖర్చులు one fifty, afternoon lunch one fifty, అది కూడా ఒక ఫ్యామిలీకి, నలుగురు ఉండే ఫ్యామిలీకి తక్కువలో తక్కువ నూట యాభై రూపాయలు ఖర్చు. సో ఇది మనం చూసుకుంటే రోజుకి నాలుగు వందల యాభై రూపాయలు అవుతుంది. ఈ నాలుగు వందల యాభై రూపాయలు మనం మంత్లీ చేసుకుంటే థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఏది ఇంటి రెంట్స్, కరెంటు బిల్లు అన్నీ పక్కన పెట్టేస్తే ఓన్లీ ఓన్లీ తినడం వరకు మాత్రమే పదమూడు వేల ఐదు వందలు అవుతుంది. ఇంకా తగ్గించి తినాలంటే ఇంకెవరు తినలేరు. సో ఇది మనం ఇయర్లీకి చూసుకుంటే one lakh sixty two thousand eight hundred అవుతుంది.
ఇంకా మనం ఇదే చూసుకుంటే ఫైవ్ ఇయర్స్కి ఎయిట్ ల్యాక్ టెన్ థౌజండ్ అవుతుంది. సో బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనము ఏం చేస్తు ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మనకి ఇచ్చేది ఎంత, విద్యా దీవెన అనేది చదువుకోవడానికి పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. సో అది ఏంది, బీద వాళ్ళకి మాత్రమే, మిడిల్ క్లాస్ పీపుల్ బీద వాళ్ళు అంటే వీటికి అర్హులైన వాటికి మాత్రమే ఇది ఇస్తున్నారు, సరేనా? రిచ్ పర్సన్స్కి అవన్నీ పక్కన పెడతాము. సో ఆటో వాళ్ళకి ఇస్తున్నారు కదా, కొంతమంది మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీస్లో ఆటోస్ తోలుతూ ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడుకుందాము. ఇయర్లీ టెన్ థౌసండ్ ఇస్తున్నారు. ఇయర్లీ టెన్ థౌసండ్ అంటే డైలీ ట్వంటీ సెవెన్ రూపీస్కి, ఓకేనా? ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు పెట్రోలు నైంటీ హండ్రెడ్ ఉండే వన్ టెన్ చేసినారు. సో డీజిల్ ఎయిటీనో సెవెంటీనో సెవెంటీనో ఎయిటీనో ఉంటే నైన్టీనో ఎంతో చేసినారు. మొత్తానికి పెట్రోల్ యావరేజ్గా టెన్ ట్వంటీ పెరిగింది. సో మనకి ఇప్పుడు ఆటో వాళ్ళ గురించి మాట్లాడుకుంటే పదివేలు లెక్కన ఐదు సంవత్సరాల్లో యాభై వేలు ఇస్తున్నారు, ఓకేనా? యాభై వేలు. ఇప్పుడు మనం చూసుకుంటే పెట్రోలు రోజుకి ఒక ఐదు సార్లు కొట్టిస్తారు అనుకోండి, వంద వందకి ఒక పది రూపాయలు ఎక్స్ట్రా ఉంది. టిప్పుకి పది రూపాయలు అయినప్పుడు ఐదు టిప్పులకి యాభై రూపాయలు. సో దీని గురించి మనం మాట్లాడుకుంటే ఆ యాభై రూపాయలు అనేది నెలకి పదహైదు వందలు అవుతుంది, ఇయర్లీ ఎయిటీన్ థౌజండ్ అవుతుంది, ఫైవ్ ఇయర్స్కి నైంటీ థౌజండ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏమి ఇచ్చినట్లు నాకేం అర్థం కాలేదు. ఇప్పుడు మనం టెన్ థౌసండ్ లెక్కన ఐదు సంవత్సరాలు చూసుకుంటే యాభై వేలు వచ్చింది మనకి, అంటే జగ మన అన్న ఫిఫ్టీ థౌసండ్ మనకి ఇచ్చాడు అంటే ఆటో వాళ్ళకి. సో నైంటీ థౌసండ్ ఏది మనం యావరేజ్గా చూసుకుంటే నైంటీ థౌసండ్ ఫైవ్ ఇయర్స్లో మనం కట్టామన్నమాట, అంటే ఆటో పెట్రోల్కి యావరేజ్గా డైలీ చూసుకుంటే. ఇప్పుడు మనకి ఇచ్చిన యాభై వేలలో మన దగ్గర లేకుండా తొంభై వేలు చూసుకున్నా కూడా ఫార్టీ థౌసండ్ మనమే లాస్లో ఉన్నాం. సో ఇప్పుడు మీకు ఏమొచ్చింది నాకు అర్థం కాదు. ప్రతి ఒక్కరు మా అన్న మా అన్న మా అన్నకే ఓటేయండి అన్నారు. సో ప్రభుత్వం నడవాలంటే ఇలాంటివి చేయాల్సింది అంటారు. అలాంటప్పుడు పరిశ్రమలు తీసుకొని రావాలి, పెట్టుబడులు పెట్టాలి, ఇంకా జాబ్స్ ఇస్తే కొంచెం జరిగేటి జరుగుతాయి, వచ్చేటి వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు మందు విషయాన్ని చూసుకుందాం. సో ఇవన్నీ మాట్లాడిన తర్వాత నాకేం జరుగుతుందని ఆలోచిస్తా అంటే నాకు అనిపిస్తుంది. సో ఇది మనం మనకి ఏమైనా జరగని, కాకపోతే అడగాలి కాబట్టి వాయిస్ అనేది రైజ్ చేయాలి కాబట్టి చెప్తున్నాను. సో నూట యాభై ఉండే మందు రెండు వందలు చేసినారు, అంటే మందు మీద ఫిఫ్టీ రూపీస్ అయితే పెరిగింది. అంటే దగ్గర దగ్గర twenty five percent profit margin వేసుకున్నారు గవర్నమెంట్. సో ఇప్పుడు రోజుకి ఒక టిప్పు మందు తాగేటప్పుడు ఒక నాలుగు వందలు అవుతుంది అనుకోండి, నాలుగు వందలు రెండు టిప్పులు తాగుతారు అనుకోండి రోజుకి. పని చేసేవాళ్ళు, కూలీ నాలి చేసుకునే వాళ్ళు, కష్టపడి పని చేసే వాళ్ళు అంతా రోజు రెండు సార్లు తాగుతారు అనుకోండి, రోజుకి ఎనిమిది వందలు లెక్కన మంత్లీ ఒక ఫిఫ్టీన్ డేస్ మాత్రమే తాగుతారు అనుకోండి. మంత్లీ యావరేజ్గా ఫిఫ్టీన్ డేస్ మాత్రమే, నెలంతా ఫిఫ్టీన్ డేస్ మాత్రం తాగితే నెలకి పన్నెండు వేలు అవుతుంది. అంటే పదహైదు రోజులు మాత్రం పన్నెండు వేలు అవుతుంది. అట్లా ఇయర్లీ క్యాలిక్యులేట్ చేసుకుంటే లక్ష నలభై నాలుగు వేలు అవుతుంది. ఫైవ్ ఇయర్స్ చూసుకుంటే లక్ష ఏడు లక్షల డెబ్ ఇరవై రెండు ఇరవై వేలు అవుతుంది, ఏడు లక్షల ఇరవై వేలు. సో ఇంకా వీటి గురించి మాట్లాడుకుంటే ఉచితంగా ఇల్లు లేని వారికి ఇంటి పట్టాలు ఇచ్చారు. లక్ష తొంభై వేలు విలువ గల ఇంటి పట్టా one point five cents. So ఇప్పుడు ఈ మందు వరకే చూసుకుందాము, ఏడు లక్షల ఇరవై వేలు దొబ్బారనమాట. సో మన క్లాస్ ఎంత, ఫైవ్ ల్యాక్ థర్టీ థౌజండ్ ఈ ఇయర్లో. అంటే లక్ష తొంభై వేలు ఇచ్చారు, ఐదు లక్షల ముప్పై వేలు కొట్టారు. ఇది ఎవరు ఆలోచించడం లేదు, వచ్చిన లక్ష తొంభై వేలదే మాట్లాడుతున్నారు. సో ఇంక ఇవేం చేస్తున్నారంటే ఇల్లు కట్టుకునేదానికి బ్యాంక్స్లో లోన్ తీసుకోవడాలు. కొంతమంది ఏం చేస్తున్నారంటే మీరు ఇల్లు కట్టించుకున్న తర్వాత బిల్స్ మాకు పెడితే మేము గవర్నమెంట్ పాస్ చేసి అది మీకు రుణమాఫీలో సంథింగ్ ఏదో అయ్యేలా చూస్తామని చెప్పి చెప్పారు. సో అది మ్యాక్సిమం ఎవరికి అవ్వలేదు. చాలామంది చాలా వరకు సొంత డబ్బు పెట్టుకొని కట్టుకున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పడింది చాలామందికి. సో అట్లా బ్యాంక్లో లోన్స్ తీసుకొని బ్యాంక్స్లో ఇంట్రెస్ట్ కట్టుకుంటూ కొంతమంది కట్టుకోలేక చచ్చిపోయి ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇంక మీరు చూసుకోండి, ఇప్పుడు మనము ఓన్లీ తిండి వరకే ఐదు సంవత్సరాల్లో ఎనిమిది లక్షల పదివేలు పెట్టామన్నమాట. ఓకేనా, ఇంటి బాడుగులు, కరెంటు బిల్లులు అన్నీ లేకుండా. ప్లస్ ఇంకా మందులో చూస్తే మాత్రం ఐదు లక్షల ముప్పై వేలు లాస్ అయిపోయినారు అంతా మందులో ఇంటికి ఇచ్చిన కార్యకర్తలు అంతా. ఇప్పుడు ఈ ఎనిమిది లక్షల పదివేలు, ఈ ఐదు లక్షల ముప్పై వేలు ఎక్కడ పోయినట్టు, ఈ ఆటోలో చూసుకుంటే నలభై వేలు ఎక్కడికి పోయినట్టు, ఈ అమ్మఒడిలో చూసుకుంటే ఇంకా మళ్ళీ ఎగ్జామ్ ఫీజులు ఇవన్నీ ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు, సో అది కూడా సరిగ్గా రాలేదు, చాలా వరకు రాలేదు కూడా కన్ఫామ్ ఇదైతే. ఎందుకంటే మా కాలేజీలోనే చాలామంది చేతి నుంచి కట్టుకునేది నేను చూశాను. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మీరు చెప్పండి, ఏ పార్టీకి ఓటేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో మీరు చెప్పండి మన ఏపీలో. సో ఏపీలోనే కాదు, ఖచ్చితంగా ఎక్కడ చూసినా కూటమి ప్రభుత్వం వస్తుందని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను, నమ్ముతున్నాను, నమ్మాను. సో ఇదైతే పక్కా. కాబట్టి మీ విలువైన ఓటు మీ జీవితం మార్చేలా చూసుకోండి. ఒకవేళ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏదైనా చెడు జరిగినా, ఒక సామాన్యుడిగా చెప్తున్నాను, వాళ్ళు డెవలప్ చేయకపోయినా, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టకపోయినా, ఏం చేయకపోయినా ఆ రోజు నన్ను మీరు క్వశ్చన్ చేయండి. ఎందుకంటే అప్పట్లో ఇంకా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు వ్యూస్ తగ్గుతాయో, ఫాలోయింగ్ తగ్గుతుందో, లేదంటే పెరుగుతుందో నాకు తెలియదు. ఒకవేళ పెరిగి నేను పది మందిలో తిరిగేటప్పుడు మీరు నన్ను కాలర్ పట్టుకుని అడగండి, ఖచ్చితంగా ఆ రోజు నీ మాట నమ్మే నీకు వచ్చే పది వ్యూస్లో ఒకటిని నేను చూస్తున్నాను వీడియో, నీ వీడియో చూసి నమ్మి నేను కూటమి ప్రభుత్వానికి ఓటేసా అని చెప్పి నన్ను నిలదీయండి. ఆ రోజు నా చెప్పుతో నేనే కొట్టుకుంటా వీడియో ముందుకు వచ్చి. సో ఇదండి మ్యాటర్. ఇంకా మీరే ఆలోచించుకోండి ఏ ప్రభుత్వానికి ఓటేస్తారో. Thank you.
సామాన్యులు ఇంకా గట్టిగా ఆలోచించాల్సిన విషయము, ఈ ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ కుటుంబం, ఒక్కొక్క కుటుంబం ఎలా కాదన్నా పది లక్షల పైన ఖర్చు పెట్టుకున్నారు ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కాకుండా. ఇలా మీరు తెలివిగా ఆలోచిస్తే ప్రభుత్వాన్ని మీరు నమ్ముకోకుండానే లక్షాధికారులు అయ్యేవాళ్ళు. బీదవాళ్ళు కాస్త ఇంకా బీదవాళ్ళు అయిపోయారు. డబ్బున్నోడు ఎదుగుతున్నాడే తప్ప డబ్బు లేనోడు ఇంకా కిందికి పోతున్నాడు. పైకి తీసుకొని రావాలనే ఆలోచన ఎవరికి లేదు అంటూ ఉన్నారే తప్ప చేసేది లేదు. ఈసారైనా సరే మీరు ఖచ్చితంగా బాగా ఆలోచించి ఓటేస్తారని కోరుకుంటున్నాను.